మీకు విషయం తెలుసా? నిన్న నిన్న కాదు మొన్న మన Revanth reddy గారు ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో, ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో బహిరంగ నరేంద్ర మోడీ ఒక దొంగ అనే మాట అన్నారు. దీనిపై మీ మీరు ఏమంటారు?
దొంగే దొంగ అంటే మాకు నవ్వు వస్తుంది ఇక్కడ, ఆశ హాస్యాస్పదం ఇది. ఓటుకు నోటు దొంగ ఎవరు, రియల్ ఎస్టేట్ దొంగ ఎవరు, బ్రోకర్ అనే పేరు ఎవరికి, మాకా ఎవరికి ఉన్నది? అవునా కదా? ఇక్కడ నేను పర్సనల్గా అతనికి కిరీటం పెట్ట దొంగని కిరీటం పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ తెలంగాణ ప్రజలు ఆల్రెడీ కిరీటం పెట్టిర్రు. నువ్వు ఎక్కడ కూడా గ్రౌండ్ పాలిటిక్స్ చేయలే, నువ్వు డబ్బులతో పాలిటిక్స్ చేసినావు. నువ్వు నీ గురువు చంద్రబాబు ఎట్లా కరెక్ట్ ఎట్లా పాలిటిక్స్ చేసినావు, నువ్వు అట్లనే పాలిటిక్స్ చేసినావు. ముందు నుంచి నువ్వు గ్రౌండ్ మీద లేవు, నువ్వు డబ్బులు పెట్టినావు, టికెట్ తెచ్చుకున్నావు, డబ్బులు పెట్టినావు, పీసీసీ తెచ్చుకున్నావు, డబ్బులు పెట్టినావు, ముఖ్యమంత్రి అయినావు, అంతే. ఎక్కడ కూడా నీది సామాన్య ప్రజలతో నీ కాంటాక్ట్ లేదు. నువ్వు ఒక బిజినెస్ మ్యాన్, నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆ ఐడియాలతోటే ఆలోచించినావు, ఒక బ్రోకర్ లాగా ఆలోచించినావు. ఇప్పటికి కూడా ఇయాలిటీ కూడా ఎందుకు మంత్రి పదవులు ఎందుకు ఫుల్ఫిల్ చేయలే? ఎవరు విద్యాశాఖ మంత్రి ఎవరు? విద్యార్థుల గురించి పట్టించుకుంటే ఎక్కడుంది పట్టించుకునే అర్హత నీకు? మా కాలేజ్ ఏవి కాలేజు, ఏవి కాలేజీలో Revanth reddy నాడు చదివిండు డిగ్రీ. ఆ కాలేజ్ గురించి ఇలా అటానమస్ స్టేటస్ చేయాల్సిన కాలేజీకి ప్రైవేటైజేషన్ చేసేసారు. ఇలా ఇంతకుముందు మొన్న రీసెంట్గా మూడు కాలేజీలకు అటానమస్ ఇచ్చారు. అందులో ఏవి కాలేజ్ ఎందుకు లేదు? నువ్వు చదివిన కాలేజ్ ఎందుకు లేదు? నీ కన్న తల్లి, నువ్వు కన్న తల్లి ఐఎస్ఆర్ అమ్మాయి కూరి అని నేను ఏడుస్తుందాడ ఏవి కాలేజ్ అనే కాలేజ్. దానికి అసలు పట్టించుకున్నావా? సిగ్నే సిగ్నేచర్స్ అన్ని పెట్టి పంపిస్తే నీ సీఎంఓకి పంపిస్తే నువ్వు దాన్ని స్పందించినావా? అసలు ముఖ్యమంత్రి అనే అర్హత నీకుందా? తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని పక్కన పెట్టు, హైదరాబాద్లో నీ కాంగ్రెస్ పార్టీ సీట్లు గెలిచింది. హైదరాబాద్ అనే అది లోకల్లా నీకు కాంగ్రెస్ బలం ఎక్కడుంది? సిటీ అనే ఇక్కడ నీకు అసలు ముఖ్యమంత్రి ఎవరన్నా చూస్తుండ నిన్ను? ఊర్లలో వేరే విషయం, నీ కొడంగల్లో వచ్చింది కావచ్చు, నీ కోమటిరెడ్డి కోమటిరెడ్డి ముఖ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో వచ్చింది కావచ్చు, ఖమ్మం కాన్స్టిట్యూన్సీలో వచ్చింది కావచ్చు. ఇవే నీ బలం. ఇవి ఇది పక్కన పెడితే ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడుంది నీ పరిస్థితి?
మరి సీఎం ఎట్లా అయింది ఆయన?
సీఎం ఎట్లా అయిందంటే అన్న దీన్ని అడ్డిమారు కొట్టి దెబ్బ అంటారు దీన్ని, అర్థమైంది? అడ్డిమారు కొట్టి దెబ్బల సీఎం అయ్యి ఎవరు లేని సరే ఓకే పర్సనల్గా కష్టపడ్డాడు ఆ విషయంలో, దానికి అతన్ని అతని కష్టం, అది అతని డ్రీమ్ కోసం అతను ఏదైతే అనుకున్నాడో విద్యార్థి పరిషత్ ఉన్నప్పుడే అనుకున్నాడట, ఫస్ట్ రాజకీయంలోకి వచ్చినప్పుడే నేను ముఖ్యమంత్రి కావాలని. అతని డ్రీమ్ అతను ఫుల్ఫిల్ చేసుకున్నాడు, దానికి అతని వ్యక్తిగతంగా అతను అభినందించవచ్చు. కానీ అతను చేసిన పాలిటిక్స్ ఏది కూడా గ్రౌండ్ పాలిటిక్స్ కాదు. ఇక్కడ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ అనేది ఏ దిక్కు లేక ఆల్మోస్ట్ అప్పుడు కూడా సేమ్, ఇప్పుడు ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్లేస్లో అప్పుడు బీఆర్ఎస్ ఉండే, అంటే టీఆర్ఎస్ ఉండే. సో సేమ్ ఇదే ఈ ముప్పై తొమ్మిది మంది అయితే ఎమ్మెల్యేలు వీళ్ళు గెలిచారు, అప్పుడు వీళ్ళలో కొంతమంది గెలిచారు. కానీ తర్వాత ఏం చేసిండు, ఫోర్టీన్ తర్వాత ఎయిటీన్ ఎలక్షన్స్ అప్పుడు ఎనిమిది నెలల ముందు ఎలక్షన్ పెట్టుకొని అసలు ఎవరికి ఛాన్స్ అయ్యలే, ఎవరికి ఛాన్స్ అయ్యకుండా ఓటర్ని మొత్తం మభ్యపెట్టి కేసీఆర్ అనేటోడు ముఖ్యమంత్రి అండి second time. So third time వచ్చేసరికి కేసీఆర్ అవినీతి కానీ మొత్తం ఏ టు జెడ్ అన్నీ అర్థమైపోయినాయి. అర్థమైపోయిన తర్వాత ఏంది, వీడిని తప్పించాలి. సపోజ్ ఒక మన ఓపెన్ మాట్లాడదాం, నేను ఒక పర్సన్ కొట్టడానికి వస్తుండు, రాయి పట్టుకొని కొట్టడానికి వస్తుండు, నువ్వేం చేసినావు, పారిపోతున్నావు. పారిపోతే ఎవరి దగ్గరికి పోయినావు, నీకు తుపాకీ పెట్టడం దగ్గర పోయినావు. సో వీళ్ళు తెలంగాణ ప్రజలు చేసింది అదే. యా ఎక్క ఇక్కడ నుంచి తప్పించుకొని వేరే కాడికి పోవాల్సింది. సో అంటే రాయి బట్టి కొట్టేటువంటి తప్పించుకొని తుపాకీ పెట్టడం దగ్గర పోయిర్రు తెలంగాణ ప్రజలు. దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా కనువిప్పు చేసుకొని ఇప్పటికైనా మారి సో ఈ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు బుద్ధి చెప్తే తప్ప నెక్స్ట్ ఉండదు.
కాంగ్రెస్ పార్టీకి మీరు బుద్ధి చెప్తా అని చెప్తున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే ఇప్పుడు బస్సులు ఫ్రీ చేసి మేము మంచి మంచి పథకాలు ఇస్తున్నాము, మమ్మల్ని ఆదుకోండి, ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
ఫ్రీ బస్ ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు. దానికి ఉదాహరణ ఏంటంటే మనం నిన్న కూడా చూసాం, సారీ నేను మొన్న మల్లారెడ్డి గారు ఈటల రాజేందర్ని కలిసి ముద్దు పెట్టి హద్దుకొని ఈటలన్నా నువ్వే గెలుస్తున్నావు అన్నందుకు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
యాక్చువల్లీ మల్లారెడ్డి ఏంటంటే ముందు నుంచి తెలిసిన విషయం ఏంటంటే మల్లారెడ్డి బీజేపీ అని ట్రై చేస్తుండు, ఎమ్మెల్యే ఎలక్షన్ తప్ప నుంచి అంతకుముందు నుంచే ట్రై చేస్తుండు, అతన్ని రాణిస్తలేరు, రియాలిటీ రాణిస్తలేరు.
అంతేనా?
ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డి పర్సన్ అయినా ఆయన రాజకీయ నాయకులు పరి పరిగణించొద్దు మనం. మల్లారెడ్డి ఏంటంటే ఒక టైంపాస్ పొలిటీషియన్ అని చెప్పాలి.
అంతేనా?
వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయంటారు కదా, పార్లమెంట్ కాడికి వెళ్ళి పార్లమెంట్ దాకా పోయినా అని. సో అదేంటంటే ఒక టైంపాస్కి టైంపాస్ పాలిటిక్స్ అవి. బయట లోపల లోపల మొత్తం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు తెలిసి ఒక ఎనిమిది గంటలు వంటడు కావచ్చు, ఒక పది ఒక పన్నెండు గంటలు బిజినెస్ చేసుకుంటాడు, ఒక రెండు గంటలు రాజకీయం గురించి ఆలోచిస్తాడు అంతే అంతే.
అంతేనా?
అలా అసలు మల్లారెడ్డి మాటలు పరి బీజేపీ బీఆర్ఎస్ ఎప్పటికి ఒకటి కాదు. అట్లా అట్లా ఒకటి అనుకుంటే ముందే పొత్తు పెట్టుకుంటే కావచ్చు. ఓపెన్ అయిపోయారు, మేము పొత్తు పెట్టుకో, మేము సింగిల్. ప్రతిప మోడీ అన్నాడు ప్రతిపక్షంలోనే కూర్చుంటాం కానీ మేము సింగిల్గానే పోతామని. ఇలా జరుగుతుంది అది.
ఇప్పుడు కిషన్ రెడ్డి గెలిచిన తర్వాత బీజేపీలో ఉండబోతున్నా లేకపోతే వేరే పార్టీలు ఏమైనా వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అలా కిషన్ రెడ్డి అసలు పార్టీ మా పార్టీ మారుతాను దీనిగా బిగ్గెస్ట్ జోక్ ఎవరు ఉండదు కదా.
అంటే చాలా చాలా మంది అంటే జంపింగ్ జలాం చేస్తున్నారు కదన్నా.
కిషన్ రెడ్డి అనేటైనే మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక కట్టర్ హిందూ కార్యకర్త, ఒక కట్టర్ ఆర్ఎస్ఎస్ భావజాలం కార్యకర్త, ఎవ్వరు లేకున్నా ఇయ్యాల అసలు ఈ దేశ అధ్యక్షుడు నడ్డా అనేటైనా ఈయనకు జూనియర్, నడ్డా అనేటైనా ఈయనకు జూనియర్. ఒకప్పుడు కిషన్ రెడ్డి కూడా ఆ స్థాయిలో పోయినాడు. అట్లాంటిది కిషన్ రెడ్డి పా పార్టీ మారుతాడు, కిషన్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి శిష్యుడు అంటే వీళ్ళు అసలు కిషన్ రెడ్డికి ఉన్న రాజకీయ పరిజ్ఞానంలో కేసీఆర్ ఇంకా మిగతా ఉన్న ఎవరైనా బొచ్చు బీకడానికి కూడా పనికిరారు కిషన్ రెడ్డి రాజకీయ పరిజ్ఞా పరిజ్ఞానం అనేది డెఫినెట్లీ. ఎస్ యా కిషన్ రెడ్డి అన్న ముందు ఇప్పటి నుంచి మేము కిషన్ రెడ్డి అన్న ముందు నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తే ఆయన లైఫ్ స్టోరీ మొత్తం ప్రజల కోసమే.
చెప్పండి చెప్పండి.
ఎక్కడ డబ్బులకు ఆశపడలే, ఎక్కడ వేరే వాళ్ళని వ్యక్తి ఇప్పటికి కూడా వేరే వాళ్ళ అవినీతి పరైన అట్లా మాట్లాడతారు తప్ప సిద్ధాంతం గురించి రాజ నిజమైన రాజకీయ రాజకీయ నాయకుడు కిషన్ రెడ్డి అన్న మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరు కాదు అసలు. డెఫినెట్లీ. యా
ఓకే అన్న, ఫైనల్గా చాలామంది మనము డబ్బుకు బానిసై మందుకు బానిసై ఓట్లు వేస్తున్నారు. మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి మంచి.
సో డబ్బులకు కానీ బీర్లకు కానీ బిర్యానీ కానీ అస్సలు అస్సలు మోసపోవద్దు. ఇవాళ నువ్వు ఒక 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 బీరుకు బిర్యానీ ప్యాకెట్కు ఒక ఐదు వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు సరే, ఇవాళ మన తెలంగాణ కాస్ట్లీ చాలా అయినాయి, ఐదు ఆరు వేలు కూడా ఇస్తారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఐదు వేలు అయినా ఆరు వేలు అయినా అవి ఈ ఐదు ఐదు వేలు ఆరు వేలు నీకు ఎలక్షన్ వన్ వీక్ ముందు, ఎలక్షన్ పది రోజుల ముందు ఉంటాయి. కానీ తర్వాత ఐదు సంవత్సరాలు ఒక్క నీ ఒక్క నీ ఒక్క నెత్తి మీద కనీసం యాభై వేల నుంచి లక్ష రూపాయలు అప్పు పెడతారు. బెస్ట్ ఎగ్జాంపుల్ కేసీఆర్, అది గుర్తుపెట్టుకోవాల్సి ప్రతి ఒక్కరు కూడా నిజాయితీ పరంగా చోటేయండి. ఓట ఓటేషన్ హాలిడే ఇచ్చిండని నువ్వేదో ట్రిప్ కోడు ఏదో ఎంజాయ్ పిక్నిక్లో కూడా చేయకండి. డెఫినెట్గా దేశ భవిత నిర్వర్తించడానికి ఒక్క ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ప్రజాస్వామ్య దేశంలో ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓడిపోయినట్టే, ఒక్క ఓటుతో గెలిచినా గెలిచినట్టే. సో నీ ఒక్క ఓటే ఇంపార్టెంట్ కావచ్చు. దేశభక్తి అనేది మొదలవ్వాల్సింది నీ నుంచే, నా నుంచే. ప్రతి ఒక్కరు ఇప్పుడు అన్న ఉన్నాడు, ఆ అన్నకి ఏం అవసరం మీ మైక్ పట్టుకుని ఆడడానికి? తన కర్తవ్యం తను నిర్వర్తిస్తుంది. తప్పకుండా ఒక ప్రజల ప్రజలకు ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ఓటును మీరు నిర్వ నిర్వర్తించండి. ఎవడైతే ఓటు వేయడో, ఎవడైతే సిద్ధాంతం గురించి, ఎవడైతే దేశం గురించి మాట్లాడే అర్హత లేదు, ఇవాళ ఓటు వేయనట్టు రేపు తర్వాత వచ్చి నాకు నాకు ఈ సంక్షేమ పథకం దొరకలేదు అంటే అది నో నీడ్. అసలు అది వ్యాలిడ్ వ్యాలిడే కాదు. ఓటు వేసినోడికి మాత్రమే హక్కు ఉంటుంది. ప్రజాస్వామ్యం గురించి కానీ, రాజ్యాంగం గురించి కానీ అడిగే హక్కు కానీ, ప్రజాస్వామ్యంలో అభివృ అభివృద్ధి గురించి అడిగే హక్కు కానీ ఉంటుంది.
ఇక ఫైనల్గా రాజ్యాంగం అని చెప్పారు కాబట్టి చాలామంది అంటున్నారు బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని అంటే డేంజర్ జోన్లో ఉందని అంటున్నారు. దానిపై మేము
సో దీని దీని విషయంలో ఒకటే చెప్తా ఉన్నా, రాజ్యాంగాన్ని పర్సనల్గా వాడుకున్నది ఎవరు? రాజ్యాంగాన్ని తమ వ్యక్తిగత విషయాల కోసం ఎమర్జెన్సీలు పెట్ట పెట్టడానికి వాడు వాడుకున్నది ఎవరు? ఎన్నిసార్లు రాజ్యాంగాన్ని ఆపిర్రు, ఎన్నిసార్లు మార్చిర్రు? మార్చింది ఏ పార్టీ? తమ వ్యక్తిగత విషయాల కోసం అసలు రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్నే ఓడగొట్టిన పార్టీ ఎవరు? ఎవరు చెప్పండి, మీకు తెలుసే కదా, కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు మా మార్చేది ఉంటే వచ్చిన ఐదు సంవత్సరాలకే మార్చేది ఉండే, ఇన్ని రోజులు ఎందుకు మార్చలే? అంబేద్కర్ సిద్ధాంతాన్ని గౌరవించి మార్చలేరు కదా. సరే, ఒక విషయం నేను అంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం ఒకటి చెప్తా, అదర్ దాన్ బీజేపీ పార్టీ ఒక అభిమాని అని ఒక ఒక నేను ఒక పర్సనల్ చెప్తా. సరే, వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలల్లో చాలాసార్లు మార్చారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఎవరు కూడా దీన్ని ఒకవేళ నా మిస్టేక్ ఉంటే కనుక please excuse me for this. ఇప్పుడున్న దేశ పరిస్థితులకి, ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులకి ఈ ఈ దేశ రాజ్యాంగం ఓకేనా, లేకపోతే దీన్ని ఇంకొంచెం అప్డేట్ చేయాల్సి ఉంటుందా, లేదంటే ఇంకొంచెం యాడ్ చేయాల్సి ఉంటుందా? కంప్లీట్ ఇది మొత్తం మార్చేసి ఇది కొత్తది పెట్టేసారని నేను అంటలే. సో ఎంతవరకు ఇంప్రూవ్మెంట్స్ అవసరం, ఎంతవరకు అప్డేట్స్ అవసరం? మొబైల్, ఫోన్లు, కెమెరాలు ఎప్పటికీ అప్డేట్ అయితేనే ఉన్నాయి, కార్లు ఎప్పటికీ అప్డేట్ అవుతున్నాయి. సో రాజ్యాంగం కూడా కొంచెం అప్డేట్ అయితే తప్పేంది? తప్పేం లేదు కదా. I'm asking, రాజ్యాంగం అప్డేట్ అయితే తప్పేం లేదు కదా. సో అప్డేట్ చేసిర్రు మొన్న కొన్ని ఆర్టికల్ ఏది సంథింగ్ కొన్ని టు బి కరెక్షన్ కొన్ని తీసేసినట్టున్నారు. సో దానివల్ల ఎవరికైనా నష్టం జరిగిందా? హిందువులకు నష్టం జరిగిందా? ముస్లింలకు నష్టం జరిగిందా? జరగలేదు కదా. సో రాజ్యాంగం మార్పు అనేది డెఫినెట్గా మొత్తం కాకపోవచ్చు, కానీ రాజ్యాంగంలో అప్డేట్స్ అనేది తీసుకోవాలి, సవరణలని ఇంకా తీసుకోవాల్సి ఉంది. సో దా దాని గురించి రాజ్యాంగాన్ని అప్డేట్ చేయడం అనేది నిజంగా మంచి విషయం డెఫినెట్లీ.
ఓకే అన్న, thank you thank you so much.
Yeah, thank you so much. ఇంకో.